పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Telugu cinema పరిశ్రమకి ఒక సంక్షుభిత సమయంలా కనిపిస్తుంది గత నాలుగైదు రోజులుగా జరుగుతున్నటువంటి కొన్ని ఇన్సిడెంట్స్. ఫైనల్గా పాన్ ఇండియా స్టార్గా ఎదిగి పుష్ప టూతో సంచలనం సృష్టించి రికార్డుల మోత మోగించి ఢిల్లీలో thank you India అంటూ సక్సెస్ మీట్ నిర్వహించి వచ్చిన అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యి చంచల్గూడ జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు ఏం జరుగుతుంది? అలానే ఆయనకి చివరి నిమిషంలో వచ్చినటువంటి ఉపశమనం, హైకోర్టు ఇచ్చినటువంటి ఇంటెరిమ్ బెయిల్, ఈ నేపథ్యంలో కొద్ది గంటలు మాత్రమే ఆయన జైల్లో ఉండే అవకాశం ఉంది. వెంటనే బయటికి రావడానికి కూడా సానుకూలమైనటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అసలు ఫిల్మ్ ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి ఈ పరిణామాలపైన ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సినిమా ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులు అలానే నిర్మాత రామ్ సత్యనారాయణ గారు ఉన్నారు. రామ్ సత్యనారాయణ గారు, నమస్కారం.
నమస్తే అండి.
కొద్ది రోజులుగా చాలా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, బట్ పర్సనల్ వ్యవహారాలు, కుటుంబ వ్యవహారాలు మనకు అవసరం లేదు. కానీ బట్ అల్లు అర్జున్ గారి అరెస్టు ఉదంతం పైన మాత్రం చాలా వరకు డిస్కషన్ జరిగింది.
అవును
ఇండస్ట్రీలో ఎలా ఉంది ఈ అంశం పైన? అసలు ఇలా అరెస్ట్ అవుతారని ఎవరు ఊహించలే.
అవును
సో ఇండస్ట్రీకి ఇది ఒక షాక్ అనుకోవచ్చా?
కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ షాక్ అండి. ఇప్పుడు రామ్ గోపాల్ గారు ఏదో మాట్లాడారని చెప్పేసి ఆయనకి అరెస్ట్ వారెంట్ కాకుండా ముందు వాళ్ళు వచ్చి రమ్మన్నారు, బెయిల్ ఇది నోటీస్ ఇచ్చారు, ఈయన రాలేదు, రాకపోతే మళ్ళీ నోటీస్ ఇచ్చారు, మళ్ళీ రమ్మన్నారు.
అవును, నోటీసులు ఇచ్చారు.
అతను అరెస్ట్ వారెంట్ని కూడా చెప్పకుండానే వాళ్ళు వెయిట్ చేశారండి. వాళ్ళు ఆయన పక్క ఛానల్స్ ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, మీరు చూశారు అందరికీ.
అవును అవును
ఒక ఛానల్ కాదు పది ఛానల్ తిరుగుతున్నారండి. అంటే పోలీసులు తలుచుకుంటే ఏదైనా పట్టించుకోగలరు, రెండు నిమిషాలు పట్టేయగలరు కదండి.
అవును,
ఇప్పుడు సపోజ్ మీ ఛానల్కి వచ్చాడు ఇంటర్వ్యూ అయినా మీ ఛానల్ మిమ్మల్ని పట్టుకుని నాలుగు తంతే మీరే చెప్పేస్తారు ఎక్కడున్నది ఏంటో
అవసరం లేదు, కింద కాపలా కాస్తే దిగేటప్పుడే పట్టుకుపోవచ్చు.
పట్టేస్తారు కదా. మరి అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళు పట్టుకోలేదు. సరే, ఈయన క్యాట్ పిటిషన్ ఏదో వేసుకున్నారు, ఏదో ఇన్ బెయిల్ ఏదో చెప్పారు కదా, అది వేసుకున్నారు, వచ్చింది.
అవును
అది కూడా మళ్ళీ శుక్రవారం శనివారం దాకా అన్నారు, మళ్ళీ అతనికి ఏదో జరుగుద్దండి.
అవును,
అంటే ఒక ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంత లిబరల్గా చూస్తుందో మనం అర్థమైంది. నేను కంపారిజన్ గురించి చెప్తున్నా. ఇప్పుడు అసలు అల్లు అర్జున్కి ఒక అరెస్ట్ వారెంట్ ఉందని కానీ, అరెస్ట్ చేస్తామని కానీ, ఒక చిన్న నోటీస్ కానీ ఏమీ లేకుండా సడన్గా సాయంత్రం వెళ్ళి అతను అరెస్ట్ చేస్తామంటే ఎంతవరకు న్యాయం అండి?
నోటీసు కానీ.
పైగా దాంట్లో రామ్ గోపాల్ గారి కేసులో అతను గవర్నమెంట్ని తిట్టాడు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని తిట్టాడు, దాని ఇవన్నీ మనకు తెలుసు అన్ని విషయాలన్నీ అండి.
అవును అవును అవును.
దాంట్లో న్యాయం ఉందండి.
సో రామ్ గోపాల్ వర్మకు ఒక న్యాయం, అల్లు అర్జున్కి ఒక న్యాయం అంటారా?
కాదండి, ఇది ఇది అన్యాయం అండి, నిజంగా చాలా అన్యాయం. నేను తీవ్రంగా ఖండిస్తున్నా. నేను ఇంతకుముందు మోహన్ బాబు గారి విషయంలో కానీ రామ్ గోపాల్ గారి విషయంలో చాలామంది డిబేట్ రమ్మంటే ఎలా, ఎందుకంటే ఒకటేమో పర్సనల్ మ్యాటర్ మోహన్ బాబు గారిది, ఇది ఇది రామ్ గోపాల్ గారిది ఆల్రెడీ తిట్టారు, ప్రజలందరికీ తెలిసిన మ్యాటర్.
ఓకే, అవును అవును
మనం దాంట్లో కలి కల చేసుకుని వెళ్ళలేదండి. ఈవేళ పిలిస్తే ఎందుకు వచ్చానంటే ఖచ్చితంగా ఇది అన్యాయమైన విషయం అండి, ఇది ఇండస్ట్రీకి అన్యాయం. ఇప్పుడు అల్లు అర్జున్ నా చుట్టం కాదు, నా బామ్మది కాదు, నేను అల్లు అర్జున్ ఫ్యాన్ని కాదు. అయితే న్యాయం అంటే న్యాయం అండి.
ఓకే,
ఇప్పుడు అల్లు అర్జున్ అతను మంచి స్టారు, ఫామ్లో ఉన్నాడు, అతను కష్టపడి సినిమా తీశాడు.
అవును
సినిమా చూస్తే డెఫినెట్గా అతను ఎనర్జీ ఏంటో లెవెల్స్ ఏంటో మనకు అర్థమైంది. ఇది ఇలా ఉండగా థియేటర్లో షో వేసినప్పుడు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది థియేటర్కి అండి, టికెట్ రేట్ పెంచుకోమని గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, అన్నీ చే అన్నీ తెలుసు మీకు.
అవును.
మరి తొక్కిసలాటికి అర్జున్కి సంబంధం ఏంటండి? అర్జును తొక్కాడా లేదా అర్జున్ గారు బౌన్సర్స్ ఏం తొక్కిచ్చారా తొక్కారా? కాదు కదా, ఇది దైవక్షంగా జరిగింది. పైగా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు తొమ్మిదిన్నర షో ప్రీమియర్ షో వేసి దేనికోసం అండి? ఫ్యాన్స్ కోసం అండి. ఇప్పుడు ఆ ఒక లేడీ మరియు పిల్లలు కలిసి ఆ షోకి వెళ్ళటం ఎంతవరకు న్యాయం అసలు? నేను సినిమా ఇండస్ట్రీ మనిషి, నేను కూడా సినిమాకి వెళ్ళా.
కానీ అభి అభిమానం కదా, అభిమానం అని చెప్పని వెళ్ళి ఉండొచ్చు కదా.
అభిమానానికి ఇప్పుడు కాదండి, first day first morning show rate ఎక్కువ, ఫస్ట్ పాయింట్. రెండోది తొక్కిసలాట ఉంటుంది, మన అందరికీ తెలిసిన విషయమే కదా. ఇప్పుడు నాలాంటి సీనియర్ నిర్మాణం నేను కూడా సినిమాకి వెళ్ళా ఆ రోజునే, నేను మొన్నటి వెళ్దాం ఉద్దేశం ఊరుకున్నా. మరి అటువంటిప్పుడు ఆ ఫ్యామిలీతో రావడం అది చాలా అన్యాయమైన విషయం, అది ఒకటి పక్కన పెట్టండి, అది వాళ్ళ ఇష్టం అంటారు మీరు, ఓకే మీ ఇష్టమే. కానీ రెండోది, ఇప్పుడు అల్లు అర్జున్ గారు వస్తున్నారని ఎవరో ఇంటిస్తే వీళ్ళందరూ వచ్చి తొక్కిసలాట చేరినప్పుడు ఈ అమ్మాయి పిల్లలు అక్కడ అడ్డుపడి వెళ్ళారు, చూడటం కోసం వెళ్ళారు తప్ప వీళ్ళు ఎవరు కావాలని చేసిన విషయం కాదు అది.
అవును అవును
అయినా నైతిక బాధ్యత వహించి అల్లు అర్జున్ గారు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తానని మీ మీడియా ద్వారా అనౌన్స్ చేశారు.
అవును
నిర్మాతలు వచ్చి ఏదైనా సరే మేము చాలా అప్సెట్ అయ్యాం, మా సినిమా గురించి ఒక అమ్మాయి ఇలా జరిగింది, అన్యాయం జరిగింది, హాస్పిటల్ అయినా మీ ఖర్చుని మేము భరిస్తామని వాళ్ళు చేశారు.
అవును
ఇప్పుడు గవర్నమెంటు ఇతను ఏ విధంగా అరెస్ట్ చేస్తుంది అసలు? ఏ ఏ రూల్ మీద అరెస్ట్ చేస్తుంది?
అంటే ప్రొసీజర్ ఇప్పుడు ఒక ప్రాణం పోయింది, ఇంకో ప్రాణం చావు బతుకుల మధ్య ఉంది. అక్కడ పర్మిషన్ లేకుండా ఆయన చేసినటువంటి ర్యాలీ కానీ, సరైన సెక్యూరిటీ ఏర్పాట్లు చేయకుండా సెలబ్రిటీస్ని పిలవడం కానీ, థియేటర్ వైపు నుంచి తప్పు ఉందనుకోవాలి, ముందస్తు ప్లానింగ్ లేకుండా వచ్చినందుకు అల్లు అర్జున్ గారు కూడా.
సార్ the theatre వాళ్ళు థియేటర్ వాళ్ళని కూడా నేను సపోర్ట్ చేస్తున్నాను సార్. ఇప్పుడు సెలబ్రిటీ వస్తున్నారని తెలిస్తే ఇప్పుడు ఎక్కడో ఏదో షాపింగ్ మాల్ ఓపెనింగ్ జరుగుద్దండి, అక్కడ జనం వస్తారు, దానికి ఎవరు సంబంధం? షాపింగ్ మాల్ వాడు తప్పంటారా, అడ్మినిస్ట్రేషన్ తప్పంటారా, హీరో తప్పంటారా?
కానీ అంటే తప్పు జరగనంత వరకు ఎవరికి సంబంధం ఉండదు. తప్పు జరిగింది కాబట్టి కదా ఇక్కడ అల్లు అర్జున్కి ఈ ప్రశ్న ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది.
తప్పు జరిగినందుకు ఏం చేయాలి? కాదండి, మీలాంటి పెద్దలు కలగ చేస్తుంది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తానో కాదయ్యా, ఆ కుటుంబానికి బాధ్యత వహించవలసిన బాధ్యత నీకు ఉంది, యాభై లక్షలు ఇవి లేదా కోటి రూపాయలు ఇవి, ఇలాగ మీరు ఏదైనా మధ్యవర్తి చేసి పెద్ద మనుషులుగా పిలిపించి వాళ్ళకి వార్నింగ్ కూడా న్యాయం. కానీ
కానీ అంటే ఒకటి, ఇప్పుడు ఒక ప్రాణం పోయిన తర్వాత అది క్రిమినల్ అఫెన్స్ కింద అయింది. మీరు అన్నట్టుగా ఒక ఒక ఇప్పుడు అదే దాని ఆ విచారణలో భాగంగానే అరెస్ట్ చేశారు.
ఎవరు ఎవరు చేశారంటారు అది?
అరెస్ట్ చేయడం తప్పు అంటారు
విచారణలో భాగంగా అరెస్ట్ చేయాలి. విచారణకు తీసుకురమ్మన్నప్పుడు ఇది రాకపోతే అరెస్ట్ చేయొచ్చు మీరు. ఇది విచారణ రమ్మని పిల్లలేదు వాళ్ళు, అసలు పిలిచారండి విచారణ రమ్మని?
అంటే కొత్త చట్టాల ప్రకారం ఇప్పుడు ఆయన నాన్ బెయిలబుల్ అరెస్ట్ కాబట్టి డైరెక్ట్గా తీసుకెళ్లారు. పోలీసులు ప్రొసీజర్ ఫాలో అయ్యారు, లేదంటే కోర్టులో ఎంతసేపు డిస్కషన్ జరిగేది కదా, ఎంతసేపు ఆర్గ్యుమెంట్స్ జరిగాయి కాదు.
ఫాలో అయ్యారు సార్ కోర్టులో. ఇప్పుడు అది కాదు, మీరు ముందు నోటీస్ ఇచ్చి మా ఎంక్వైరీకి రమ్మని అడగచ్చు, ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు, ఇవన్నీ చేయొచ్చు, తప్పులేదు. అసలు ఇంటిమేషన్ లేకుండా సడన్గా వచ్చి అరెస్ట్ చేయడం అనేది న్యాయం కాదు నా ఉద్దేశం అండి.
ఓకే,
అంటే గవర్నమెంట్తో నేను వ్యతిరేకంగా మాట్లాడట్లా, ఒక హీరోకి జరిగిన అన్యాయంగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే ఇప్పుడు మనం అతను స్టార్ హీరోనే కదా జనం ఎక్కువ ఎక్స్పడుతున్నారండి, అంత టికెట్ రేట్లు ఎక్కువ ఇచ్చారు, వెయ్యి కోట్లు కలెక్షన్ వచ్చింది అని అంటున్నారు కదా, అతనికి డ్యామేజ్ కదా, అతనికి అన్యాయంగా జైలు పెట్టినట్టు కదా అతను.
అవును అవును అవును
అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, ఇప్పుడు కారు డ్రైవర్ వచ్చి ఎవరినో రోడ్డు మీద తిరిగే వాళ్ళని అదే డ్యామేజ్ చేశాడు, చచ్చిపోయాడు.
కారు కంపె తయారు చేసిన కంపెనీ ఓనర్ కూడా అరెస్ట్ చేస్తారా? కారు ఓనర్ కూడా అరెస్ట్ చేస్తారా? ముందు కారు డ్రైవర్ని అరెస్ట్ చేయండి.
అవును
చేసింది ఎవరు? డైరెక్ట్గా అతను చేసింది కాబట్టి.
అవును.
అలాగే ఇప్పుడు ఈ సినిమాలో ఈ సంఘటనలో జరిగిన దానికి బాధ్యులు ఎవరు? తొక్కిసలాట జరిగింది అంటే ప్రేక్షకులందరూ ఆ రోజు షోకి ఎవరు వచ్చారో అందరిని అరెస్ట్ చేయమనండి, అప్పుడు లెక్క తెలుస్తుందండి. ఒకటి లేదు ఆ బౌన్సర్స్ ఏదో గెంటేశారని అన్నారు, వాళ్ళని అరెస్ట్ చేయండి. లేదు థియేటర్ మీద కేసు పెట్టారు, అలా మీరు చేయండి. కానీ అసలు అల్లు అర్జున్కి దీనికి ఏ విధంగా సంబంధం లేదు కదా.
కానీ ఒకవేళ ఇందులో పోలీసులు సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే సెలబ్రిటీ కాబట్టి నిర్లక్ష్యంగా వ్యవహరించారు అంటారు. ఇప్పుడు పోలీసులు స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటేనేమో అల్లు అర్జున్ టార్గెట్ చేశారంట. అంటే ఏంటి మీ మీ ఉద్దేశం ఏంటి? అల్లు అర్జున్ పైన ఎవరన్నా ఫోకస్డ్గా అల్లు అర్జున్ని కుట్రపూరితంగా ఇరికించారు, అరెస్ట్ చేశారు అనుకుంటారా?
కాదండి, కాదు కాదు నేను అది నేను అలా అన్నగానండి అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం మాత్రం అన్యాయం అండి. ఎందుకంటే అతను వాంటెడ్గా కానీ లేకపోతే తెలిసి కానీ తెలియక కానీ అతను ఏమీ చేయలేదు దాంట్లో.
అవును
అమ్మాయి చచ్చిపోవడం నిజం, అందుకని సానుభూతి అది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనౌన్స్ చేశాడు. కాదు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కాదు అని ఇంతకీ వాళ్ళ ఆయన భర్త కేసు పెట్టలేదండి.
అవును.
ఎవరు కేసు పెట్టారు? ఎవరో మధ్యవర్తి కేసు కేసు పెట్టి
లేదు, ఆయన భర్త కేసు పెట్టాడు, ఆమె భర్త కేసు పెట్టాడు. ఇప్పుడు ఆయన అవసరమైతే విత్డ్రా చేసుకుంటాను అంటున్నాడు.
విత్డ్రా చేసుకున్నాడు. విత్డ్రా చేసుకున్నాడు. నేను అల్లు అర్జున్ అరెస్ట్ చేయమని ఇప్పుడు చెప్పాను.
ఇంకా లేదు లేదు ఇంకా లేదు ఇంకా లేదు చేసుకుంటాను అంటున్నాడు.
ఇప్పుడు వచ్చి నాకు నోటీస్ మెసేజ్ వచ్చింది నాకండి, అరెస్ట్ చే అతను నేను విత్డ్రా చేసుకుంటాను, అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం అన్యాయం అని చెప్పి చెప్తున్నాడు అతను.
అవును అవును
పైగా ఇంకోటి ఏంటంటే ముందు మీరు అన్నట్టు ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా, పిలిపించాలి కదండి, ఓ వార్నింగ్ ఇవ్వాలి కదా.
అవును
పైగా అతను అల్లు అర్జున్ హీరో అంటే ఎక్కడో దాక్కుని పారిపోయే మనిషి కాదు కదా, ఇక్కడే ఉంటాడు, ఇండస్ట్రీలో ఉండేవాడు కదండి.
అవును
వాళ్ళ నాన్నగారు ప్రొడ్యూసరు, వాళ్ళందరూ పెద్ద ఫ్యామిలీ కదా వాళ్ళు.
అవును
అది అంటే సడన్గా అరెస్ట్ చేయడం నేనే షాక్ తిన్నా అండి.
అవును
ఇప్పుడు నా వయసుకి ఆయనకి నాకు సంబంధం లేదు అసలు. ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇలా చెప్తే రేపు పొద్దున ఏ హీరో కూడా ప్రమోషన్ రాడు, ఏ హీరో కూడా ఏ ఓపెనింగ్లకి రాడు, ఏ ఫంక్షన్లకి రాడు అండి. ఎందుకంటే మన దేవర ఫంక్షన్ జరిగిందండి, అనుకోకుండా అప్సెట్ అయింది అని చెప్పి దేవర క్యాన్సిల్ చేశారు.
అవును.
అవునండి,
ఎక్కువ రద్దీ జరిగింది, జనం వచ్చారు, విపరీతమైన ఇదైంది.
రద్దు చేశారు. అలాగే ఇప్పుడు ఓ చోట సీఎం గారు ప్రోగ్రాం పెట్టారు, అనుకోకుండా సీఎం గారు ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది. అంటే ఇలాంటివి జరిగినప్పుడు దేవరా కనుక జరిగి ఉంటే వచ్చి రిటర్న్లో వెళ్ళిపోయేటప్పుడు ఏదైనా యాక్షన్ జరిగినా కూడా మరి హీరో మీద యాక్షన్ ఉంటే ఎలా కుదురుద్ది?
అవును అవును
అలాగే అంతకుముందు కూడా మీకు గుర్తుంది లేదో, ఒక ఫంక్షన్కి జూనియర్ ఎన్టీఆర్ ఫంక్షన్ కూడా ఎవరో దారిలో యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయారండి.
అవును. యాక్సిడెంట్ అయి చనిపోయారు.
అతను సానుభూతి ప్రకటించాడు.
అరవింద సమేత సినిమా అప్పుడు.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా ప్రతి మీటింగ్లో చెప్తుంటాడు, మిమ్మల్ని ఎంతో కష్టపడి మీ అమ్మ నాన్న కన్నారు, వాళ్ళు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి చెప్తూ ఉంటాడు. అతను జాగ్రత్త తీసుకుంటాడు. కానీ ఇది దైవచిత్తంగా జరిగింది తప్ప ఇది ఎవరు తప్పు కాదండి.
సో ఇంకొకటి మీరు చెప్పండి, ఇండస్ట్రీలో అల్లు అర్జున్ గారు ఏదో సినిమాలు కాకుండా రాజకీయాల వైపు చూస్తున్నారు, రాజకీయ వర్గాలకి అనుకూలంగా ఒక వర్గానికి వ్యతిరేకంగా ఇంకొక వర్గానికి వ్యవహరిస్తున్నారు, ఆయన మెగా ఫ్యామిలీలోనే వేరు కుంపటి పెట్టుకున్నారు, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి కదా.
అది మీరు మెగా ఫ్యామిలీని ఎదిరించాడనే విషయం, ఈవేళ pawan kalyan గారు ఏదో ట్వీట్ పెట్టారనే విషయం, కలిసి ఉంటే అందరం ఐక్యతగా ఉంటే అందరూ బాగుంటుంది, విడివిడిగా ఉంటే సపోర్ట్ ఉండదని ఏదో ట్వీట్ పెట్టారని చూశాను నేను. అది అలాంటి pawan kalyan గారు, చిరంజీవి గారు లాంటి వాళ్ళు ఇతను ఎదిరించినా కూడా చిరంజీవి గారు వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళారండి.
అవును.
బ్లడ్ రిలేషన్ బ్లడ్ రిలేషన్ కదా, ఇంటికి వెళ్ళారు. pawan kalyan గారు ఈవేళ ఫ్లైట్లో బయలుదేరి వస్తున్నారండి ఇక్కడికి. కేవలం దేనికోసం? సానుభూతి కోసమే కదా, సానుభూతి చూపిద్దామనే కదా.
అవును.
ఏ పైగా వాళ్ళకి అరెస్ట్ చేయించేంత అవసరం వాళ్ళకి ఎందుకు ఉంటుంది సార్ అసలు రాజకీయంగా?
అంటే ఈయన రాజకీయ పార్టీ పెడతాడు, వ్యూహకర్తలతో మీటింగ్లు, నిన్నంతా కొన్ని న్యూస్ వైరల్ అవుతూ ఉన్నాయి.
అది ఎప్పుడో పది సంవత్సరాల తర్వాత చెప్తున్నారండి. వాళ్ళు చెప్పింది కూడా పది సంవత్సరాల తర్వాత భవిష్యత్తులో వస్తారని ఉద్దేశం అండి. ఇప్పుడు అతను ఎక్కడ వస్తారు, ఏమొస్తారు, అప్పుడు ఎవరంటే ఏ ప్రభుత్వం ఉంటుంది, దాని దీనికి సంబంధం లేదు సార్.
సో ఇండస్ట్రీలో అల్లు అర్జున్ గారి అరెస్టు పట్ల ఇండస్ట్రీ మొత్తం సానుకూలంగా సానుభూతితో ఆయన అరెస్టు అన్యాయం అనేటువంటి వర్షంతోనే ఉందనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అన్యాయం వర్ష వర్షంలో ఉందండి. అంటే మనం అంటే ఏంటంటే కొంతమంది ఏమంటామంటే మన నాకు ఈ పుష్ప రేట్లు పెంచినందుకు cm chandrababu నాయుడు గారికి, pawan kalyan బాబాయ్కి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అని ఆ గ్యాప్ ఇస్తే
రేవంత్ గ్యాప్ రేవంత్ రెడ్డి గారి పేరు అనలేదంటారా?
అనలేదని ఎవరు అంటే హింట్ ఇస్తే గుర్తుంది లేవా అని అన్నారని ఇలా అని ఎవరు అంటున్నారు ఎన్ని.
సో అందుకని రేవంత్ రెడ్డి గారు టార్గెట్ చేశారా?
కానీ రేవంత్ రెడ్డి గారు అంత చీప్గా ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఎందుకు పట్టించుకుంటారు సార్? ఆయన స్టామినాకి ఆయన కష్టపడి పైకి వచ్చిన వ్యక్తే కదా, ఇలాంటివి చిల్లర చిల్లర ఎందుకు పట్టించుకుంటారు? దీనివల్ల నానక నా ఉద్దేశం సినిమా వాళ్ళు కానీ మీరు చెప్పిన ఫ్యామిలీ కానీ ఎవరి బ్యాక్గ్రౌండ్ ఎవరి గొడవ లేదండి. ఈ పోలీసులు మీరు అన్న రూల్ ప్రకారం ఏముందో చూసి ఉంటారు, కానీ ఆ రూల్ ప్రకారం కూడా ఒక నోటీస్ ఇచ్చి వార్నింగ్ ఇచ్చి పోలీస్ స్టేషన్ పిలిపించి ఎంక్వైరీ చేసి అప్పుడు మీరు అరెస్ట్ చేయడం అనేది న్యాయం.
చేసుంటే బాగుండేది.
ఇది సడన్గా అరెస్ట్ చేయడం అంటే మీరు మళ్ళీ మీరు అంటున్నారు, ఖండిస్తున్నారు కదా, ఆ రూల్ ప్రకారం చేశారు, ప్రొసీజర్ ప్రకారం చేశారన్నారు కదండి. అది మంచిగా రేవంత్ రెడ్డి గారు ఎక్కడో ఒక ట్వీట్ పెట్టారు, చట్టం తన పని చేసుకెళ్తుందని. అంటే అతను ఆయన ఎంటికే పెట్టినట్టు కాదు, చట్టానికి నేను అడ్డురానని తప్ప ఆయన ఏమి చట్టం తన పని చేసుకెళ్తుందంటే రూల్ ప్రొసీజర్ ఎలా ఉంటే అలా చేసుకెళ్తుందని
ప్రొసీజర్ ప్రొసీజర్ అంటే ఉన్నవాడికి ఒక న్యాయం, లేనివాడికి ఒక న్యాయం అయితే లేదు కదా. ప్రొసీజర్ ఫాలో అయ్యేటువంటి క్రమంలో ఇది జరిగి ఉందని అనుకోవచ్చు.
అని చెప్పారు, అంతే తప్ప
బట్ దీని వెనక ఏదన్నా కుట్రలు వ్యూహాలు కావాలని చెప్పిన అణిచివేతలు ఇరికిస్తే లొంగుతాడనేటువంటి ఆలోచన ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా? అట్లాంటివి ఏమైనా అనిపిస్తున్నాయా?
నాకు తెలిసి ఇండస్ట్రీలో ఆ మాట ఎక్కడ లేదు సార్, ఎవరు అలాంటి దాని గురించి లేదండి.
ఎక్కడా లేదు.
ఇప్పుడు ఏదో మన ఏదో కర్నూలు అక్కడ వెళ్ళాడు ప్రచారానికి వెళ్ళారని, కానీ ఆ క్యాండిడేటే మళ్ళీ టీడీపీకి వెళ్తున్నారు, మళ్ళీ ఏదో న్యూస్ వచ్చింది, ఏదో ఓడిపోయారు కదా అక్కడ ఆ శిల్ప ఆయన ఓడిపోయిన ఆయన మళ్ళీ తెలుగుదేశంలోకి వస్తున్నారని తెలిసింది.
నంద్యాల. అవును అవును.
అవన్నీ ఆ ఎలక్షన్ వరకే తప్ప ఇంకోటి లేదండి. మీరు అన్నట్టుగా
సో ఏంటి ఇప్పుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి తెలుగుదేశంలోకి వస్తున్నారా? ఇదే అంటే మాకు తెలియదు, అదే మీరు చెప్తే.
అని ఓ న్యూస్ తెలియదే మీకు? అయ్యో బలేవరండి, అతను ఓడిపోయాడు కదా, టీడీపీలోకి వస్తున్నారని ఈ న్యూస్ ఉంది బయట.
అవును, ఓడిపోయి జనసేనలోకి కాదు టీడీపీలోకి వస్తుంది, కూటమిలోకి వస్తుంది.
అదే మొత్తానికి కూటమిలోకి వస్తున్నారని తెలిసింది, జనసేన టీడీపీ నాకు తెలియదు అనుకోండి.
సో ఇది ఒక కాంప్రమైజింగ్ ఫార్ములా అయ్యే అవకాశం ఉంటుంది. అల్లు అర్జున్ గారు జనసేనకి అందరికీ కూడా కాంప్రమైజింగ్ కదా, అక్కడే కదా ఇష్యూ స్టార్ట్ అయింది. సో మొత్తానికి అది కాంప్రమైజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉండే అంశం. అంటే మీకు ఏమైనా పక్కా ఇన్ఫర్మేషన్ ఉందా? జస్ట్ న్యూసేనా?
న్యూసే, మీరు సోషల్ మీడియాలో న్యూసే అండి.
ఓన్లీ న్యూస్.
అతను అక్కడ ఓడిపోయిన మాట నిజం. ఇప్పుడు అక్కడ పార్టీ నుంచి కొత్త పార్టీలోకి వస్తున్నారు, కూటమిలోకి వస్తున్నారని, వేరే కూటమి కాకపోతే ఇంకే పార్టీ ఉందని అక్కడ లేదు కదా, దీంట్లోకి వస్తున్నారని న్యూస్ రెండు ఉన్నాయండి. ఈ రాజకీయ విషయం కూడా పక్కన పెడితే నేను ఒక సినిమా యాక్టర్గా మారుతున్నా, సినిమా నిర్మాతగా మారుతున్నా. ఇలా దీనివల్ల ఏంటంటే భవిష్యత్తులో ఏ హీరో కూడా ప్రభా ప్రాపకండా రావడానికి ఇష్టపడరండి. ఈ జనం ఎక్కువ ఉన్నారు, చాలా నష్టం కదా.
దానివల్ల సినిమాకి నష్టం.
సినిమా పబ్లిసిటీ కదా సార్. ఇప్పుడు మన ఢిల్లీ వెళ్ళినా లేదా ఇంకొంచెం కేరళలో చేసిన పబ్లిసిటీ ప్రమోషన్ చేయబట్టే కదా ఈ సినిమాకి ఇంత ఓపెనింగ్ వచ్చింది.
అవును
ఇప్పుడు మన తెలుగు హీరో పాన్ ఇండియా లెవెల్లో అంత స్టేజ్ వచ్చింది, స్టామినా వచ్చిందని మనం గర్వపడాలి కదా. అంటే ఇక్కడ ఈ బ్యాక్గ్రౌండ్లన్నీ నాకు కూడా రాజకీయంగా నాకు తెలియదు, కానీ ఈ విషయంలో మాత్రం తొందరపాటు నిర్ణయం అండి.
రైట్.
పోలీసులు అతను పిలిపించి కానీ మాట్లాడి అప్పుడు ఏదైనా ప్రూవ్ అయ్యి కోర్టులో శిక్ష అనేది వీళ్ళు వేస్తారు, కోర్టు వేయాలి కదా, అసలు కోర్టులో వేయాలి కదా సార్.
మాట్లాడుంటే బాగుంది. అవును,
వీళ్ళు సడన్గా అరెస్ట్ చేయటండి
అంటే కోర్టు దృష్టికి తీసుకు అరెస్ట్ చేసి కోర్టు కోర్టు ముందర ప్రొడ్యూస్ చేశారు, కోర్టు రిమాండ్ ఇచ్చింది. సో అక్కడైతే ప్రొసీజర్ ఫాలో అయ్యారు, ఆ విషయంలో ప్రొసీజర్ ఫాలో అయ్యారు.
ఏమండి? ప్రొసీజర్ ఫాలో అయ్యారు కానీ
మీరు అన్నదాని ప్రకారం ఆయన సెలబ్రిటీ స్టేటస్ కావచ్చు లేదా మానవతా దృక్పథంతో అయినా ఒక నోటీస్ ఇచ్చి పిలిచి మాట్లాడి సహకరించకపోతే అరెస్ట్ అనేది ఉంటే,
అది మీరు అన్నప్పుడు కొంతమంది సహకరించట్లేదు, అలాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తే ధర్మం ఉందండి.
సో అంటే కొన్ని సెక్షన్లను బట్టి యాక్షన్లు ఉంటాయి, ఇక్కడ సెక్షన్ బట్టి రియాక్షన్.
అదే అవన్నీ అంటే నేను గవర్నమెంట్ విమర్శించట్లేదు, కానీ ఒక హీరోని సినిమా వాడిని అరెస్ట్ చేయడం అనేది చాలా అన్యాయంగా ఫీల్ అయ్యి నేను మీకు చెప్తా వచ్చాను తప్ప ఇంకోటి లేదండి.
రైట్ రైట్.
రెండోది ఏంటంటే మీరు అన్నట్టు ప్రొసీజర్ ప్రకారం వెళ్తుంది గవర్నమెంట్ అంటున్నారు, దాన్ని నేను గవర్నమెంట్ కూడా అగ్నెస్ట్ కాదు, కానీ ఇలా చేయటం వల్ల గవర్నమెంట్లో కూడా వ్యతిరేకత ఏర్పడుతుందండి. సినిమా వాళ్ళు ఏ ఫంక్షన్ కావాలన్నా, రేపు ఏ కార్యక్రమం కావాలన్నా, ఇప్పుడు ఏదో డ్రగ్స్కి అగ్నెస్ట్గా ఒక బయట చెప్పమంటారు కూడా
మొన్న క్యాంపెయిన్ చేశారు కదా, అల్లు అర్జున్ కూడా చేశారు క్యాంపెయిన్.
చేశారు కదా, విజయ్ దేవర అందరూ చేశారు కదా. అలాగే సపోర్ట్ ఇండస్ట్రీ సపోర్ట్ కూడా ఉంటుంది కదా. పైగా ఈ మన రేవంత్ రెడ్డి గారు కూడా ఇండస్ట్రీకి మంచి సపోర్టింగ్ ఉన్న మనిషే.
అవును
ఏ కావాలంటే అది చేయడానికి నంది అవార్డ్స్ లేదు, వెంటనే ఆయన వచ్చిన వెంటనే అనౌన్స్ చేశారు కదండి, గద్దర్ అవార్డ్స్ పెడతామని చెప్పి అనౌన్స్ చేశారు కదా.
అవును అవును.
ఇలా సపోర్టింగ్ ఉండే మనిషి తప్ప అది యాంటీగా ఉండే మనుషులు కాదు. అలా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ వీళ్ళందరూ కూడా ఇండస్ట్రీ మనుషులు అందరూ.
రైట్
కానీ ఒక హీరోని ఇలా సడన్గా అరెస్ట్ చేయడం అని మాత్రం నేను షాక్లో ఉన్నాను.
రైట్.
అయితే లక్కీగా మీరు బెయిల్ వచ్చింది, ఇప్పుడే బెయిల్ వచ్చింది అన్నారు. ఈ బెయిల్ కూడా మళ్ళీ ప్రాసెస్ ఉందంటండి, లోపలికి వెళ్ళిన తర్వాత
అంటే మ్యాక్సిమం ఒక one hour one and half hour ఆ వేరియేషన్ అంతే, వచ్చేస్తారు బయటికి.
అవ్వచ్చు, మళ్ళీ వస్తారు మొత్తం మీదండి.
రైట్.
ఇది టెన్షన్ యాక్షన్ కదా అందరికీ అందరికీ అండి.
వాళ్ళ ఫ్యామిలీకి టెన్షను, ఆయనకి టెన్షను, ఎంత హీరో అయినా కానీ ఎమోషనల్గా కొద్దిగా ఇబ్బంది పడతారు కదా.
అసలు సినిమాలో హీరో అయితే రియల్ హీరో, మరి రియల్ హీరో అయిన అయినట్టుగా ఉంది కదా అరెస్ట్ చేయడం అనేది, కాబట్టి ఖండిస్తున్నాము.
అవును అవునవును.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే న్యాయంగా చట్టంగా చట్టానికి లోబడి అందరూ బతకాలి కాబట్టి ఏది ఉన్నా సరే ముందు అతనికి నోటీస్ ఇచ్చి పిలిపించుకుని ఎంక్వైరీ చేసి ఆతర చేయాలి.
రైట్.
పైగా మీరు మిగతా వాటిల్లో తప్పు ఎవరిదో అందరికీ తెలుసండి, దీంట్లో ఇది తప్పు.
ఇప్పుడు రాంగోపాల్ వర్మను అరెస్ట్ చేపిస్తారా ఏంటి మీరు? రాంగోపాల్ వర్మను అరెస్ట్ చేయించాలని కంకణం కట్టుకున్నారా?
ఆయన ఎలాగ అరెస్ట్ చేస్తారండి, ఆయన ప్రిపేర్ ఉన్నాడు, దాని గురించి ఆయన బాధపడ్డా. ఆయన లోపలికి వెళ్తే ఆయన లోపల కూర్చొని చక్క
అంటే ఈ విషయంలో ఏపీ పోలీసులు చాలా మెతకగా వ్యవహరిస్తున్నట్టు అనిపిస్తుందా మీకు?
కాదండి, ఈ తెలి మా బాసు తెలివైనోడు కాబట్టి వాళ్ళతో అలా చేశారు.
ఇప్పుడు
ఆయన అరెస్ట్ చేసినా ఏమి పెద్ద ఏం ఫీల్ అవ్వరు సార్ ఎప్పుడు, ఎందుకంటే దావూద్ ఇబ్రహీం లాంటి గొడవలు ఉన్నప్పుడు ఏమైనా ఫీల్ అవ్వలేదు. ఆయన ఒక నిజంగా అరెస్ట్ చేస్తే జైలు ఉంటారు, పద్నాలుగు రోజులు పదిహేను రోజులు ఉంటారు, మంచి మంచి కథలు రాసుకుంటారు.
స్టోరీలు రాసుకుంటారు, మళ్ళీ మీరు ప్రొడ్యూస్ చేస్తే ఆయనే తీస్తారా?
ఈయన డిస్మిస్ లేకుండా ఉంటుంది ఎవరికైనా. ఆయన కూడా అసలు అలాంటి భయపడే మనిషి కాదులేండి. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఏమైనా మర్డర్ చేసో లేదా ఇంకోటి చేస్తే ఎవరన్నా భయపడాలి తప్ప ఈ చిన్న వాటికి వాళ్ళు కూడా అంత పెద్ద శిక్ష వేరండి, అందరికి తెలిసిన విషయం కదా.
అవును,
అయితే మీరు అన్నట్టు సెలబ్రిటీ కాబట్టి కొంచెం
అటెన్షన్ ఉంటుంది ఆటోమేటిక్గా.
అటెన్షన్ ఉంటుంది.
అదే.
ఇప్పుడు ఆ రామ్ గోపాల్ గారి విషయం, మోహన్ బాబు విషయం అన్నీ పక్కన పెడితే అండి, ఇది మాత్రం నిజంగా అన్యాయం సార్.
రైట్ రైట్.
ఒక సినిమా యాక్టర్ హీరోని, అంటే మేము సినిమా ప్రపంచం ద్వారా మాట్లాడుతున్నాను నేను, ఒక ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో ఉంటున్నాం కాబట్టి అండి, అంటే సపోర్ట్ డెఫినెట్గా మేము చేయాలి.
అవును అవును, అర్థమైంది.
నేను ఫస్ట్ నేను చెప్పాను, అనౌన్స్ చేశాను అండి, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ అరెస్ట్ని మేము ఖండిస్తున్నాం.
Right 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 thank you Ram Satyanarayana గారు, మీ అభిప్రాయాలు తెలియజేస్తుంది.
industry అందరూ ఖండిస్తారు యునానిమస్గా.
ఇది అల్లు అర్జున్ అరెస్ట్ని ఖచ్చితంగా తెలుగు సినిమా పరిశ్రమ ఖండిస్తుంది. అలానే ప్రొసీజర్స్ ఫాలో అయ్యి ఉండొచ్చు, కానీ ఆయనకున్నటువంటి ఇమేజ్ని దృష్టిలో పెట్టుకొని నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచి సహకరించకపోతే తగిన నిర్ణయాలు తీసుకుంటే బాగుండేది అనేటువంటి మాట రామ్ సత్యనారాయణ గారు చెప్తున్నారు. మరోవైపు ఆయన రిలీజ్ అవుతారనేది ఖచ్చితంగా సంతోషకరమైనటువంటి వార్త. ఇంతకంటే దారుణాలకు పాల్పడినటువంటి వాళ్ళని అరెస్ట్ చేయని పోలీసులు అల్లు అర్జున్ పైన మాత్రం ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం హర్షించలేని అంశంగా ఆయన విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.